కొన్ని రోజులు ఎందుకో అంత అందంగా గడుస్తున్నట్టు అనిపించదు. కారణం కూడా వెతుక్కోలేనంత అవసరం లేని పని ఏదో చేస్తూనే ఉంటాం. అవసరం లేని పని అంటే నచ్చని పని. నచ్చిన పని చేయడమే కదా అందం. అలా నచ్చిన పని చేస్తున్నప్పుడే మనకి స్వేచ్ఛ దొరికేది. స్వేచ్ఛ కావాలంటే సరిపోదు, దాన్ని అనుభవించడం కూడా అలవాటు చేసుకోవాలి. రోజుకి ఎనిమిది గంటలు పనిచేసే మనం మిగతా పదహారు గంటలు ఎందుకు స్వేచ్ఛను అనుభవించలేకపోతున్నాం అనేది నా ప్రశ్న. సరే, రోజుకి ఎనిమిది గంటలు లేదా పన్నెండు గంటలు పనిచేసే మనం ఆదివారాల్లో శనివారాల్లో నచ్చిన పని చేస్తూ స్వేచ్ఛను పొందుతున్నాం. కానీ అమ్మ జీవితాంతం పనిచేస్తూనే ఉంటుంది. మరి తన స్వేచ్ఛ ఏంటో అని ఒక్కసారైనా అడిగావా? సరే, ఒకసారి అడిగి చూడు. బహుశా తనకు ఆ మాట అర్థం కాకపోవచ్చు కూడా. ఎందుకంటే దానికి సమాధానం నువ్వో నేను మనోళ్ళు అలవాటు చేసేసిన, ఇచ్చేసిన, పర్మనెంట్ చేసేసిన ఆ వంటగది గోడలు చెప్పచ్చేమో బహుశా. ఏమంటావు? అందంగా వంట చేయడం, అందంగా ఇల్లు తుడవడం, అందంగా బట్టలు మడత పెట్టడం, అందంగా నిన్నో నన్నో తిట్టడం, ఇవన్నీ తన పనులే. అందంగా చేయడం అలవాటు చేసేసుకుంది. వీటిలో అందం ఎక్కడుంది అని అడుగుతావేమో. ఒకసారి వాటిని అందంగా చేసి చూడు, నీకే తెలుస్తుంది. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇష్టంగా చేయడం. ఇష్టంగా చేస్తే ఏదైనా బాగుంటుంది అని ఇంటి నుండే అలవాటు చేసిన మా మమ్మీకి, ఈ ప్రపంచంలో ఉన్న అందరి అమ్మలకి నా ప్రేమ.